Hi friends, welcome to Telugu daily exam channel. So ఇప్పుడు మనకు group 1 ఇంకొక వన్ మంతే ఉంది మెయిన్స్ ఎగ్జామ్ ప్రిపరేషన్కి. సో చాలామంది ఒక్కొక్క విధంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉంటారు. వాళ్ళకు ఒక్కొక్కరు నాకు తెలిసి చాలా నైంటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేయకుండా ఉండి ఉండొచ్చు. సో సిలబస్ వన్ టైం చదివి ఉండొచ్చు. దాని పర్ఫెక్ట్గా చూసుకున్నట్టయితే ఆన్సర్ రైటింగ్ అనేది పర్ఫెక్ట్గా కాకపోయి ఉండొచ్చు, నోట్స్ సరిగా లేకుండా ఉండొచ్చు, రివిజన్ సరిగా కాకపోయి ఉండొచ్చు. సో ఈ కోణంలో చూసుకుంటే మనము చాలామంది కొద్దిగా ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే బాగుండు, సో ఇది ఏవైతే కోర్టు కేసెస్ రాబోతున్నాయో సో వాటి వలన కొంత పోస్ట్ పోన్ అయితే బాగుండు అనే మైండ్ సెట్ అనేది ఉంది అనిపిస్తుంది. ఎగ్జామ్కి సిద్ధం అవడం అనేది మనం మన దగ్గర ఉన్నది అంతవరకు. మనం మన పరిధిలో ఉన్నదాన్ని మనం కంట్రోల్ చేసుకోగలము. మనము కోర్టు కాబట్టి మనం ఏం చేసుకోవాలి, మనము మన మైండ్ని మన ఆధీనంలో పెట్టుకొని మనము మన ప్రిపరేషన్ని ట్రై చే సిలబస్ చాలా ఉందనే ఫీలింగ్ ఉంటుంది. సో పేపర్ వన్లో, పేపర్ టూలో, అదేవిధంగా పేపర్ త్రీలో, పేపర్ ఫోర్లో సో సిలబస్ చాలా ఉంది. మనం ఏం చేయగలం, మన దగ్గర టైం ఎంత ఉంది, మన మెమొరీ కెపాసిటీ ఏంటి, మనకున్న టైంలో మనం ఏం చేయగలం ఇప్పుడున్న పరిస్థితుల్లో అనేది మనం ఈ కోణంలో మనం ఆలోచించి ప్రిపరేషన్ అనేది ఉండాలి. ఒక క్రికెట్ ప్లేయరే అనుకో, సో ఒక సెంచరీ చేయాలనే మైండ్ సెట్ ఉన్నప్పుడు ఒక వచ్చిన ప్రతి బాల్ని మనం హిట్ చేస్తా అని అంటే మనం హండ్రెడ్ రన్స్ చేస్తామా అనేది మీరే గమనించాలి. అది సాధ్యపడదు. మనం ప్రతి బాల్ని కొడతా ప్రతి సెంచరీ చేస్తా అంటే మధ్యలో అవుట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలాగే మన ప్రిపరేషన్లో కూడా సిలబస్ చాలా ఉంటుంది, అది హిస్టరీ. సో కానీ అక్కడ స్కోప్ ఎంత ఉంది, మన దగ్గర టైం ఎంత ఉంది, మనం point to point, line to line అది ఫస్ట్ టైమే చదవగలగాలి. కానీ ఎగ్జామ్స్ తొందరగా వస్తున్న టైంలో దాన్ని సమ్మరీ చేసి ఉండాలి, దాన్ని కన్సైజ్ చేసి ఉండాలి, దాన్ని సమ్మరీ చదవడానికి ట్రై చేయాలి. ఇప్పుడు మొత్తం నేను చదువుతానంటే అది వర్కౌట్ అయ్యే పని కాదు, కుదరదు. సో మనం అందులో సెలెక్టెడ్గా మొత్తం చదివినప్పటికీ సెలెక్టెడ్గా అందులో కూడా మళ్ళీ టాపిక్స్లోకి వెళ్ళేసిన తర్వాత సమ్మరైజ్డ్గా చదవడం అనేది చేయడం వలన మనము కొన్నిటిని గుర్తుపెట్టుకోవడం కుదురుతుంది. ఇప్పుడు మొత్తం చదువుతా అంటే మనకున్న టైం ఎంత, మనం ఎంత రివిజన్ చేయాలి అనేది ఒక ఛాలెంజ్. చదువుకున్న తర్వాత ఇప్పుడు ఈ చదివిన దాంట్లో మనం కీ పాయింట్స్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ గుర్తుపెట్టుకోవడం, రివిజన్ చేయడం అనేది ఇదొక ఛాలెంజ్ మనకు. సో మనం అల్టిమేట్గా మనం ఎగ్జామ్ హాల్లో కూర్చున్నాము అంటే రియలిస్టిక్గా మనం చూసుకుంటే, సో మనం అక్కడ ఎగ్జామ్ హాల్లో కూర్చొని టూ హండ్రెడ్ వర్డ్స్లో రాయగలుగుతున్నామా లేదా, మన పాయింట్ మన బ్రెయిన్లో పాయింట్స్ ఉన్నాయా లేదా, చదివినాం, పది బుక్స్ చదివాం, పది గంటలు చదివాం, అది కాదు కదా మ్యాటరు. ఆ ఎగ్జామ్ హాల్లో మనం ఎన్ని క్వశ్చన్స్ రాసాము, మనకెంత గుర్తుంది, రియలిస్టిక్గా మనం ఎఫెక్టివ్గా ప్రజెంటేషన్ జరుగు జరగగలిగే విధంగా మన దగ్గర కంటెంట్ ఉందా, డైల్యూటెడ్గా ఏది పడితే అది రాసి పేపర్లు నింపేసి వస్తా అనే మైండ్ సెట్ ఉందా, సో ఓవరాల్గా మొత్తం క్వశ్చన్స్ అన్నీ రాసి రాగలనా సో అన్న కోణంలో మనము ప్రతి బాల్ని హిట్ చేయాలనే కంటే మనము స్మార్ట్గా చదివి దాన్ని మల్టిపుల్గా రివిజన్ చేస్తూ ప్రతి టాపిక్ మీద ఒక పది పాయింట్లని మనము అన్ని కోణాలలో ఆలోచించగలిగే కెపాసిటీ ఉంటుంది. ప్రస్తుతం నీ దగ్గర ఉన్న టైంలో నువ్వు ఎంతవరకు చేయగలవు, నీ కెపాసిటీ ఎంత, నీ దగ్గర ఉన్న పాయింట్స్ ఎన్ని, నువ్వు ఎన్నిటిని ప్రజెంటేషన్ ఉన్నదాన్ని ప్రజెంటేషన్ బెటర్గా చేసి వస్తే ఎగ్జామ్ కొంత దగ్గర పడుతున్న కొద్దీ ఈ గంట గంటని ఒడిసిపట్టి చదవాలా అనే మైండ్ సెట్ కూడా ఉంటుంది. సో అది సాధ్యమవుతుందా అంటే సాధ్యం కాకపోవచ్చు. అంటే మనకు ఇందాక అన్నట్టు ప్రతి బాల్ని కొట్టాలి అప్పుడు సెంచరీ అని అంటే కుదరదు. నెమ్మది నెమ్మదిగా మధ్యలో కొంత చదువుతున్న టైంలో కొంత మైండ్ అనేది రిలాక్స్ని కోరుకోవచ్చు, గ్యాప్స్ ఉండొచ్చు. సో let it కొద్దిగా రిలాక్స్ అవ్వు, కొంత ఫ్రీ అవ్వు, మళ్ళీ కమ్బ్యాక్, మళ్ళీ ఎగ్జామ్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తాం. Slow and steady wins the race అనే విధంగా. సో ఓవరాల్గా మనం కన్సిస్టెన్సీని మెయింటైన్ చేయాలనేది ఇక్కడ నేను చెప్పాలనుకున్నాను. అందులో సిచ్యువేషన్కి తగ్గట్టుగా, టైంకి తగ్గట్టుగా మన మైండ్ కెపాసిటీ బట్టి మన మైండ్ని ఎంత రిలాక్స్డ్గా ఉంచుకుంటూ పాయింట్స్ని రివిజన్ చేస్తున్నాం అనేది మెయిన్. ఎంత చదువుకుని వెళ్ళినా కానీ మనం అక్కడ ఆ ఎగ్జామ్ హాల్లో ఎంత గుర్తొస్తే అదే రాసి వస్తాము. కొద్దిగా అంతా చదివి వెళ్తే ఇంకా కొద్దిగా పాయింట్స్ ఏమన్నా వస్తాయేమో, కానీ ఎఫెక్టివ్ రైటింగ్ అనేది ఎప్పుడు వస్తుంది అని అంటే మనం హ్యాండ్ ప్రాక్టీస్ బాగా చేసినప్పుడు, మన దగ్గర ప్రతి టెస్ట్ సిరీస్లు ఎక్కువ రాసినప్పుడు డైలీ, సో ఆ ఎగ్జామ్ హాల్ టైం ఫ్రేమ్ అనేది మనం పెట్టుకొని అలా ట్రై చేసినప్పుడు మనకి ఎక్కువ మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవటానికి రియలిస్టిక్గా ఎగ్జామ్లో మనం ట్యూషన్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది. సో అది ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొద్దీ మనం చేయాల్సిన పని ఏంటి, మనం ఎలా రిలాక్స్డ్గా ఉండాలి, మనం ఏం చేయాలి అనేది మాట్లాడాలనుకున్నా. సో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది అనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.